హలో ఎవ్రీవన్, నేను Hara Gopal. రీసెంట్గా నేను పాలినామియల్స్ గురించి వీడియోస్ చేస్తున్నప్పుడు ఎక్కువసార్లు రిపీట్ చేస్తున్న ఒక బుక్ గురించి చెప్పాను, R D Sharma books. R D Sharma books. ఈ పర్టికులర్ బుక్స్ మీకు సిబిఎస్సి స్టూడెంట్స్ ఫాలో అవుతూ ఉంటారు. స్టేట్ సిలబస్కి ఇది లేదు, సిబిఎస్సి ఫాలో అయ్యే పిల్లలు ఫాలో అవుతుంటారు. అకార్డింగ్ టు my knowledge, అంటే మీన్స్ నాకు తెలిసినంత వరకు ఎయిత్ క్లాస్కి నాకు ఎక్కడ బుక్ నేను ఎప్పుడు చూడలేదు, మేబీ ఉందేమో నాకు తెలియదు. Ninth class, tenth class, eleventh class and twelfth class, ఈ నాలుగిటికి మీకు బుక్స్ దొరుకుతాయి. ట్వెల్త్ క్లాస్కి నాకు తెలిసి పార్ట్ వన్, పార్ట్ టూ అని volume one, volume two, volume one, volume two అని బుక్స్ దొరుకుతాయి. నేను స్ట్రైట్ అవే మీరు ఒక స్టేట్మెంట్ లాగా తీసుకోవచ్చు, అంటే జస్ట్ లైక్ that బ్లైండ్గా చెప్పేస్తున్నాను కాదు. ఈ బుక్స్ నైన్త్ క్లాస్ నుంచి ట్వెల్త్ క్లాస్ వరకు మీకు ఉండే టాపిక్స్లో చాలా మటుకు ninety five percent of topics మీకు మ్యాచ్ అయిపోతాయి. స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్ ఏదైతే నైన్త్ క్లాస్ నుంచి పైకి ఇచ్చినవి, అంటే కిందికి వెళ్తే మీకు అర్థమెటిక్లో స్పీడ్, డిస్టెన్స్ ఎలాంటి ప్రాబ్లమ్స్ కనపడకపోవచ్చు. కానీ నైన్త్ క్లాస్ సిలబస్లో ఏవైతే మనకి ఇప్పుడు స్టేట్కి సెంట్రల్కి పెద్ద డిఫరెన్స్ ఏం లేదు. ఆ నైన్త్ క్లాస్లో ఉండే ప్రతి టాపిక్ ఆంధ్రప్రదేశ్లో డిఎస్సి రాయాలనుకుంటే ఆంధ్రప్రదేశ్ సిలబస్లో నైన్త్ క్లాస్ నుంచి ఇంటర్మీడియట్ వరకు ఉండే టాపిక్స్కి మనం టెక్స్ట్ బుక్స్ ఫాలో అవుతాం. కానీ టెక్స్ట్ బుక్స్తో ఉండే ఇన్ఫర్మేషన్తో అక్కడ ఉండే ప్రాబ్లమ్స్ సరిపోవని డెఫినెట్గా అందరూ ఒప్పుకుంటారు. అది మరి మోర్ నెంబర్ ఆఫ్ ప్రాబ్లమ్స్ ఏంటి అంటే చాలామంది కంటెంట్ కోసం రకరకాల బుక్స్ వెతుకుతూ ఉంటారు. బట్ ఈ బుక్స్ అయితే మొత్తం స్ట్రైట్ అవే చెప్తున్నాను, నిజంగా మీరు ఈ బుక్స్ కంప్లీట్గా మీరు చేయగలిగితే కంటెంట్లో ninety five percent of marks score చేయడానికి డెఫినెట్గా ఛాన్స్ ఉంది. కంటెంట్ గురించి మాట్లాడుతున్నాను నేను, అంటే డిఎస్సి ఎగ్జామ్లో అబౌట్ ఫర్ ఫార్టీ మార్క్స్కు ఫార్టీ ఫోర్ మార్క్స్కు ఎగ్జామ్ జరిగితే దాంట్లో మీకు ninety five percent of marks score చేయగలరు. అన్ని ప్రాబ్లమ్స్ చేయగలుగుతాయి, అంత బ్యూటిఫుల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. సో నేను ఆల్రెడీ నిన్న నిన్న వీడియోలో చెప్తున్నప్పుడు ఈ బుక్ నుంచి ప్రాబ్లమ్స్ తీసుకున్నాను. ఇది tenth class R D Sharma book, ఇది వచ్చేసి ninth class R D Sharma book, ఇది ninth class R D Sharma book. ఇవి రెండు కాకుండా నేను ఈ ఈ బుక్స్ అన్ని, ఈ ఐదు బుక్స్ ఏవైతే ఉన్నాయో నేను మ్యాథ్స్ టీచర్గా మొదలు పెట్టినప్పటి నుంచి ఈ బుక్స్ నా దగ్గర ఉన్నాయి. దగ్గర దగ్గర వీటి వయసు ఎంత లేదన్నా కూడా మేబీ ఫిఫ్టీన్ ఇయర్స్ పైనే ఉంటాయి ఈ బుక్స్. నేను డిఎస్సి ప్రిపేర్ అవుతున్నప్పుడు కూడా నాకు ఎంటైర్ కంటెంట్కి ప్రాక్టీస్ కోసం సోర్స్ ఏంటంటే ఇదే. దీంట్లో చాలా వండర్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఇది లెవెన్త్ క్లాస్కి. అండ్ ఇవి రెండు బుక్స్ వచ్చేసి Twelfth class volume one, volume two. ఈ ఫైవ్ బుక్స్ అయితే మాత్రం స్కూల్ అసిస్టెంట్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళకి, మళ్ళీ టెట్ కోసం కానీ ఎస్జిటి కోసం కానీ ఇవేం పెద్దగా ఉపయోగపడకపోవచ్చు, చాలా హై స్టాండర్డ్లో ఉంటాయి. ఆంధ్రప్రదేశ్లో మనకి ఇంటర్మీడియట్ సిలబస్ కూడా ఉంది, క్వశ్చన్స్ చాలా స్టాండర్డ్గా ఉంటాయి అని తెలిసిన వాళ్ళు మీకు ప్రాక్టీస్ దీంట్లో నుంచే క్వశ్చన్స్ వస్తాయా అని మీరు అడగచ్చు. నేను టూ థౌజండ్ ఎయిటీన్ పేపర్లో టూ థౌజండ్ ఎయిటీన్ పేపర్ నేను పేపర్ ఏదో డిస్కస్ చేయడం కోసం పేపర్ డౌన్లోడ్ చేసుకొని, సో క్వశ్చన్ పేపర్లో ఉండే కంటెంట్ డిస్కస్ చేయాలంటే అట్లీస్ట్ రఫ్ పేపర్ మీద అయినా నేను ప్రాబ్లమ్ సాల్వ్ చేయాలి కాబట్టి సాల్వ్ చేస్తూ ఉంటే నాకు ఇంటిగ్రేషన్ సంబంధించి ఒక టూ ప్రాబ్లమ్స్ నాకు అసలు ఎలా సాల్వ్ చేయాలో అర్థం కాలేదు. అసలు ఈ ప్రాబ్లమ్స్ ఎక్కడి నుంచి ఇచ్చారు, అట్లీస్ట్ ఈ మోడల్ ఆఫ్ ప్రాబ్లమ్స్ ఎక్కడన్నా దొరుకుతాయా అని చూద్దామని నేను బుక్స్ రెఫర్ చేస్తే ఆర్డి శర్మలో డైరెక్ట్ ప్రాబ్లమ్స్ అవే ప్రాబ్లమ్స్ తీసుకొచ్చి డిఎస్సి పేపర్స్లో ఇచ్చారు. సో then నాకు చాలా కాన్ఫిడెన్స్ వచ్చింది. నేను ప్రిపేర్ అయినప్పుడే కాదు, ఈవెన్ ఇప్పుడు కూడా ఆర్డి శర్మలో ఉండే ప్రాబ్లమ్స్ ఎస్పెషల్లీ ఇంటర్మీడియట్ కంటెంట్ చాలా ప్రాబ్లమ్స్ ఇస్తున్నారని నాకు అనిపించింది. ఆ తర్వాత నేను one or two model papers కూడా రెఫర్ చేశాను. సో నా సజెషన్ ఏంటి అంటే ఈ బుక్స్ ఫిజికల్ బుక్స్ కావాలంటే మీరు మీరు ఇందాక ఒక ఎవరో మేడం నాకు పెట్టారు, ఫ్లిప్కార్ట్లో కానీ లేదా అమెజాన్లో కానీ డెఫినెట్గా దొరుకుతాయి బుక్స్, కానీ చాలా కాస్ట్ ఉంటాయి. Each book if I'm not wrong five hundred rupees దగ్గర దగ్గర ఉంటుంది అన్నది నేను అనుకుంటున్నాను. So two thousand five hundred దగ్గర దగ్గర అవుతుంది. అంత కాస్ట్ పెట్టడం కంటే మీకు ఫిజికల్ బుక్స్ కావాలంటే హైదరాబాద్లో కానీ విజయవాడలో కానీ సెకండ్ హ్యాండ్ బుక్స్ మార్కెట్లో ఖచ్చితంగా దొరుకుతాయి బుక్స్. ఎవ్రీ ఇయర్ ప్రతి సిబిఎస్ఈ స్కూల్ పిల్లలు ఖచ్చితంగా రెఫరెన్స్ కోసం ఇవే వాడతారు. ఎక్కువ మంది వాడేది కూడా ఆర్డి శర్మ బుక్సే దొరుకుతాయి. అండ్ ఈ వీడియో కింద నైన్త్ క్లాస్ బుక్ నేను ఇంకా సాటిస్ఫైడ్గా చూడలేదు కరెక్ట్గా ఉందా లేదా అని. Tenth class, eleventh class, twelfth class P D F links పెడతాను, అవి ఫాలో అవి డౌన్లోడ్ చేసుకో. ప్రింట్అవుట్ తీసుకోవాలంటే మళ్ళీ ఎక్కువైపోతుంది. జస్ట్ సాఫ్ట్ కాపీస్ పెట్టుకొని ప్రాబ్లమ్స్ నోట్ చేసుకొని రాయడానికి అయితే మాత్రం మీకు డెఫినెట్గా సరిపోతుంది. సో స్ట్రైట్ అవే నేను చెప్తుంది ఏంటంటే కంటెంట్ ప్రాక్టీస్ కోసం more number of models and more number of problems నిజంగా డిఎస్సి స్టాండర్డ్లో మీకు కావాలనుకుంటే R D Sharma books are the best choice. Mark my words. Even నేను ప్రిపేర్ అవుతున్నప్పుడు కూడా ఫాలో అయిన బుక్సే అవి. సో అందుకనే చాలా మందికి చెప్తున్నప్పుడు ఆర్డి శర్మ బుక్స్ అనే రెఫర్ చేస్తూ ఉంటాను. మోర్ నెంబర్ ఆఫ్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. సో నేను పీడిఎఫ్ లింక్స్ పెడతాను, అక్కడి నుంచి డౌన్లోడ్ చేసుకోండి. ఫిజికల్ బుక్స్ ఉంటే well and good. Physical books అంటే డైరెక్ట్గా బుక్ మీరు చేతిలో ఉంటే మీరు రెఫర్ చేయడానికి చాలా కంఫర్ట్గా ఉంటుంది. కొత్త బుక్స్ కొనడం కంటే కూడా ఓల్డ్ సెకండ్ హ్యాండ్ బుక్స్ కొనడానికే ప్రిఫర్ చేయండి. డబ్బులు అనవసరంగా ఖర్చు పెట్టకండి. నా సజెషన్ ఇది, దయచేసి తప్పుగా అనుకోకండి. సో హోప్ బుక్స్ గురించి ఈ క్లారిటీ మీకు వచ్చింది అనుకుంటున్నాను. ఇవి ఈ లింక్స్ మాత్రం నేను కింద డిస్క్రిప్షన్లో పెడతాను, మీరు అక్కడి నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు drive link. Hope I made it very clear. మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు టేక్ కేర్. మీ Hara Gopal.